ఫైబర్ నెట్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఇవాళ విచారణ చేపట్టిన Highcourt ఇరు వర్గాల వాదనలు వింది. ఇరుపక్షాల వాదనలు ముగియడంతో తీర్పును రిజర్వ్ చేసింది ఏపీ Highcourt. ముందస్తు బెయిల్ ఇవ్వాలని కోరుతూ చంద్రబాబు తరపు లాయర్లు దాఖలు చేసిన పిటిషన్పై ఇవాళ వాదనలు కొనసాగాయి. తాజాగా తీర్పు రిజర్వ్ చేస్తూ Highcourt ఆదేశాలిచ్చింది. ఫైబర్ నెట్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఇవాళ విచారణ చేపట్టిన Highcourt ఇరు వర్గాల వాదనలు వింది. ఇరుపక్షాల వాదనలు ముగియడంతో తీర్పును రిజర్వ్ చేసింది ఏపీ Highcourt. ముందస్తు బెయిల్ ఇవ్వాలని కోరుతూ చంద్రబాబు తరపు లాయర్లు దాఖలు చేసిన పిటిషన్పై ఇవాళ వాదనలు కొనసాగాయి. తాజాగా తీర్పు రిజర్వ్ చేస్తూ Highcourt ఆదేశాలు ఇచ్చింది. ఫైబర్ నెట్ కేసులో తీర్పును రిజర్వ్ చేస్తూ Highcourt ఆదేశించినట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి గాలిబ్ అందిస్తారు. గాలిబ్,
Highcourt లోని ఫైబర్ నెట్ కేసుకు సంబంధించి ముందస్తు బెయిల్ పిటిషన్ ను చంద్రబాబు వేయడం జరిగింది. దానిపై ఈ రోజు వాదనలు కొనసాగాయి. ఇటు చంద్రబాబు తరపున న్యాయవాదిగా సిద్ధార్థ అగర్వాల్ తన వాదనలు వినిపిస్తే, మరోపక్క సిఐడి అంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున ఏడి ఏజీగా ఉన్న అడ్వకేట్ జనరల్ గా ఉన్న శ్రీరామ్ సుబ్రహ్మణ్యం తన వాదనలు వినిపించారు. ప్రధానంగా ఈ ఫైబర్ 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 నెట్ కేసుకు సంబంధించి చంద్రబాబు పాత్ర ఏ విధంగా ఉంది అనే దానిపై కూడా ఏజీ తన వాదనలు వినిపించిన పరిస్థితి కనపడుతుంది. మరోపక్క ఈ కేసులోని చాలా కీలకంగా చంద్రబాబు ఉన్నారు. ఈ కేసుకు సంబంధించిన విచారణ ముందుకు సాగాలంటే చంద్రబాబుకు బెయిల్ మంజూరు చేయకూడదు అనేది మాత్రం ప్రధానంగా తన ఏజీ ఏజీ తన వాదనలు వినిపించిన పరిస్థితి ఉంది. దాంతోపాటు ఈ ఫైబర్ నెట్ కేసుకు సంబంధించి ఎంతవరకు డబ్బులు అంటే ఎంతవరకు అవినీతి జరిగింది, దాంతోపాటు ఇందులోని చంద్రబాబు పాత్ర ఏ విధంగా ఉంది, ఇందుకు సందర్భంగా చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నారు, దాంతోపాటు ఫైబర్ గ్రిడ్ కేసుకు సంబంధించి అవినీతి మొత్తం ఎంత జరిగింది అనే దానిపై కూడా కొన్ని కీలక డాక్యుమెంట్లతో పాటు పూర్తి అంశాలను కోర్టు దృష్టికి శ్రీరామ్ సుబ్రహ్మణ్యం తీసుకెళ్ళడం జరిగింది. దీని కౌంటర్ గా చంద్రబాబు తరఫున న్యాయవాది సిద్ధార్థ్ అగర్వాల్ తన వాదన వినిపించారు. ఈ కేసులోని పూర్వపరక పూర్వపరాలు కరెక్ట్గా ఖచ్చితంగా ఆలోచించాల్సి ఉంటుంది. ఇది ఒక రాజకీయ కక్ష సాధింపు కేసు, అక్రమంగా చంద్రబాబుపై కేసు నమోదు చేశారు. అందులో భాగంగానే ఎటువంటి తప్పు లేని వ్యక్తి, దాంతోపాటు ఒక ముఖ్యమంత్రిగా వ్యవహరించారు తప్పితే ఎటువంటి సదుద్దేశంతో ఇందుకు సంబంధించిన నిధులు కేటాయింపులతో పాటు ఫైబర్ ఫైబర్ నెట్ సంబంధించిన వ్యవహారాలు చూడలేదు అనేది మాత్రం ప్రధానంగా సిద్ధార్థ అగర్వాల్ తన వాదన వినిపించారు. ఇరు పక్షాలకు సంబంధించిన వాదనలు ఉదయం నుంచి కొనసాగాయి. మధ్యాహ్నం బ్రేక్ తర్వాత మళ్లీ కొనసాగిన నేపథ్యంలో కొద్దిసేపటి క్రితం తీర్పును రిజర్వ్ చేస్తూ న్యాయస్థానం ఆదేశాలు జారీ చేసింది. అయితే పుస్తక వాదనలు ముగిసిన నేపథ్యంలోని తీర్పులో రిజర్వ్ పెట్టారు. ఇలా ఉంటే చంద్రబాబుకు సంబంధించి ఇన్నర్ రింగ్ రోడ్ కేసులో కూడా ఇప్పటికే వాదనలు ముగిసిన నేపథ్యంలో అది కూడా ముందస్తు బెయిల్ మంజూరు కోసం కోర్టుకుల నేపథ్యంలో అది కూడా వాదనలు ముగిసిన తీర్పులో రిజర్వ్ పెట్టిన పరిస్థితి కనిపిస్తుంది. ఓవరాల్ గా చంద్రబాబుకు సంబంధించి కేసులపై పూర్తిగా వాదనలు కొలిక్కొచ్చాయి. ఇంకా తీర్పులు పెండింగ్ లో ఉన్నాయి. ఎందుకంటే ఏసీపీ న్యాయస్థానంలోని స్కిల్ స్కామ్ సంబంధించిన కేసులో కూడా వాదనలు కీలక దశకు చేరుకున్నాయి. ఇంకా ఇప్పటికే ఇన్నర్ రింగ్ రోడ్ కేసుకు సంబంధించి కూడా వాదనలు కీలక దశకు చేరుకుని తీర్పు రిజర్వ్లో పెట్టారు. తాజాగా ఫైబర్ నెట్ కేసుకు సంబంధించి కూడా వాదనలు ముగిసిన నేపథ్యంలోని తీర్పులో మాత్రం రిజర్వ్ పెట్టిన పరిస్థితి కనబడుతుంది. ఓవరాల్ గా చూసినట్టయితే ఫైబర్ నెట్ కేసుకు సంబంధించి పూర్తి స్థాయిలో ఇరు పక్షాలకు సంబంధించిన వాదనలు కొలిక్కి రావడంతో న్యాయస్థానం తీర్పును రిజర్వ్ లో పెట్టింది.
Right, thank you Ghalib.